Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నరం లేని నాలుక ఇష్టం వచ్చినట్టు వాగుతుంది అని పెద్దలు ఒక సామెత చెప్తారు. అలాగా అధికారం కోల్పోయిన తర్వాత బాధ్యతాయుతమైనటువంటి, అంటే వాళ్ళకి హోదా లేకపోయినా, ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ ప్రతిపక్షంగా మేము ప్రజలతో ఉన్నాము, మాకు 39.5% ఓట్లు వచ్చాయి కాబట్టి మేము ప్రజల బాధల్ని, ప్రజల యొక్క సమస్యల్ని కూడా మేము హైలైట్ చేస్తాము, మేము ప్రతినిత్యం మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంటాము అని బాధ్యతాయుతంగా విమర్శలు, సద్విమర్శలు చేయాల్సినటువంటి విపక్ష వైసీపీ పార్టీ అధికార ప్రతినిధులు నోరు పారేసుకుంటున్నారు. ప్రతిదాన్ని రాజకీయం చేసి పబ్బం గడుపుకోవాలి అనేటువంటి ప్రాతిపదికనే ఫాలో అవుతున్నారు. ఎందుకు అనంటే అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి శ్యామల, ఆవిడ గతంలో సినీ నటి, అనేక ఈవెంట్స్ చేశారు, హోస్ట్ చేసేవాళ్ళు, బెట్టింగ్ యాప్లు కూడా ప్రమోట్ చేశారు, అందరికీ తెలిసిందే. సో వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆమెని నియమించారు. నియమించిన తర్వాత సరే ప్రభుత్వం అమ్మఒడికి సంబంధించి పేరు మార్చి తల్లికి వందనం అని ఎంతమందికి ఇచ్చింది, లేదంటే విద్యార్థులకి ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, లేదా పెన్షన్లు రాని వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు, రేషన్ షాపులకి సంబంధించి రేషన్ బళ్ళని క్యాన్సిల్ చేయడం వల్ల ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, వీటి మీద ఏమన్నా విత్ డీటెయిల్స్ ఒక రీసెర్చ్ చేసి విత్ డీటెయిల్స్ తోటి ప్రభుత్వం ఇదిగో ఇక్కడ తప్పు చేస్తోంది, ఇక్కడ ఒప్పు చేస్తోంది, లేదు దీంట్లో సరిదిద్దుకోవాల్సినటువంటివి పొరపాట్లు ఉన్నాయి, వాటిని సరిదిద్దుకోవాలి, ఇలాగా సద్విమర్శ చేస్తే బాగానే ఉండేది. కానీ ఆవిడ మాత్రం సేమ్ వాళ్ళ నేతలు ఏదైతే ఉన్నారో గతంలో నోరు పారేసుకొని అధికారానికి పదవికి దూరం అయిపోయినటువంటి సీనియర్ నేతలు కొడాలి నాని, రోజా, అంబటి రాంబాబు, అలాగే ఇంకా చాలామంది ఉన్నారు కదా, అదే కోవలో ఈవిడికి కేవలం అధికార ప్రతినిధి అనేటువంటి ఒక పదవి మాత్రమే ఉంది, ప్రాతినిధ్యం ఏం లేదు రాష్ట్రంలో. కానీ ఆ పదవిని అడ్డం పెట్టుకుని వాళ్ళ బాటలోనే నేను కూడా నోరు పారేసుకుంటాను, అవసరం లేని టాపిక్స్లో సైతం నేను అందరినీ కూడా లాగి నేను రాజకీయం చేస్తాను అంటే ఆవిడ మాట్లాడుతున్నారు. ఇంతకీ జరిగినటువంటి సంఘటన ఆంధ్రప్రదేశ్లో ఏంటి అంటే, ప్రముఖ పుణ్యక్షేత్రం తూర్పుగోదావరి జిల్లా కోనసీమ తూర్పుగోదావరి జిల్లా కోనసీమ అంబేద్కర్ జిల్లా, అక్కడ ఉన్నటువంటి అయినవిల్లి మండలంలోని ముక్తేశ్వరం గ్రామంలో ముక్తికాంత క్షణముక్తేశ్వరాలయం అని ఉంది. శివాలయం, చాలా ఫేమస్ ఆలయం అది. ఇంకా మాట్లాడాలంటే మాకు సంబంధించినటువంటి ఆలయం. అక్కడ గత శుక్రవారం అంటే 13 జూన్న మధ్యాహ్నం 1:40 ఎప్పుడు పూజా కార్యక్రమాలు ఇవన్నీ అయిన తర్వాత తాళాలు వేసి పూజారులు విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఎవరో అగంతకులు, దుండగలు, అక్కడ తెలిసినటువంటి వాళ్ళు ఇంకొకళ్ళు వచ్చి తాళాలు పగలగొట్టి 1,40,000 రూపాయలు విలువైనటువంటి వెండి బంగారు సామాగ్రిని, అమ్మవారి మెళ్ళ ఉన్నటువంటి ఆభరణాలని దోచుకుని వెళ్ళారు. దొంగతనం జరిగింది. హుటాహుటిన కంప్లైంట్ ఇచ్చారు, క్లూస్ టీం వచ్చింది, వేలిముద్రలు సేకరించడం, అలాగే అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల సీసీటీవీ ఫుటేజ్లు కానీ, అలాగే పాత నేరస్తులు ఎవరైతే ఉన్నారో ఇలాగ గుళ్ళ తాళాలు పగలగొట్టి చేసేటువంటి వాళ్ళు, వాళ్ళకి సంబంధించిన డేటా కానీ పోలీసులు అనలైజ్ చేస్తూ దాన్ని ఛేదించేటువంటి కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. ఇక్కడ వరకు ఇది వార్త.
రాష్ట్రంలో ఒక ఆలయంలో దొంగతనం జరిగింది. ఇది వార్త. దీనికి ఆవిడ ఎక్స్ వేదికగా ఏం మాట్లాడుతున్నారంటే, మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న, సారీ ఆవిడకి తెలుగు కూడా రాయడం రాదేమో అని ఇక్కడ చెప్పుకోవాల్సి వస్తుంది. ప్రాతినిధ్యం వహిస్తున్న అన్నట్టు రాయిపోయి ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లాలోని గుడిలో పట్టపగలు బంగారం దోపిడీ జరిగినా పట్టించుకోలేనంత బిజీగా ఉన్నారా the so called Sanatani Pawan Kalyan గారు. ఇది ఆవిడ వేసినటువంటి పోస్ట్ సోషల్ మీడియాలో. నాకు ఇక్కడ ఒకటే అనుమానం వస్తుంది. అంటే వైసీపీ వాళ్ళు, ముఖ్యంగా అధికార ప్రతినిధులు ప్రజల తరఫున మాట్లాడడం కోసం ఉన్నారా, లేదంటే వాళ్ళ సొంత ఏజెండాని తీసుకొచ్చి చక్కగా 5 శాఖల్ని సమర్థవంతంగా నిర్వహిస్తున్నటువంటి డిప్యూటీ సీఎం pawan kalyan గారిని టార్గెట్ చేయడానికే ఉన్నారా? పోనీ వీళ్లలో ఎవరైనా రైతులకి తమ సొంత జేబులో డబ్బు తను కష్టపడి పనిచేసి, అంటే pawan kalyan గారు సినీ నటుడు అందరికీ తెలిసిందే, ఆయనకు వచ్చినటువంటి రెమ్యునరేషన్లోంచి రైతులకు కావచ్చు, ఉద్దానం కావచ్చు, కిడ్నీ బాధితులకి, తర్వాత అమరావతిలో ఆ రోడ్డు కొట్టేసినప్పుడు వాళ్ళకి ఇచ్చినటువంటివి కావచ్చు, అలాగే మన వరదలు వచ్చినప్పుడు ఆయన ఇచ్చినటువంటివి కావచ్చు, కోట్లాది రూపాయలు చేతికి ఎముక అనేది లేకుండా ఆయన సంపాదించుకున్నటువంటివి. మరి వాళ్ళ పిల్లల కన్నా ఆస్తులు కూడబెడుతున్నాడో లేదో తెలియదు అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. అలాంటిది ఇటీవల సరే ఆయన సనాతన ధర్మానికి ఎవరన్నా ఇబ్బందికర పరిస్థితులు తీసుకొస్తే నేనైతే ఊరుకోను ఖచ్చితంగా అంటూ ఆయన ఒక స్టాండ్ తీసుకున్నారు. ఆయన ఇంట్లో ఎటువంటి సాంప్రదాయాలు ఉన్నాయి ఏంటనేది కాదు, నాది ఇది, నేను చేస్తున్నది ఇది అంటూ ఆయన స్టాండ్ తీసుకున్నారు. దాని మీద మీరు విమర్శించాలి అనుకుంటే దానికంటూ ఒక వేదిక ఉంటుంది, దానికంటూ ఒక సమయం ఉంటుంది. ప్రతి దానికి తీసుకొచ్చి ఇక్కడ అయినవిల్లి గుడి దగ్గర ముక్తేశ్వరం గుడిలో జరిగినటువంటి సంఘటనకి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లా కాబట్టి ఆ జిల్లాకు ఆయన ప్రాతినిధ్యం వహించట్లేదు, ఆ జిల్లాలో ఉన్నటువంటి ఒకానొక నియోజకవర్గానికి ఆయన ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యే. అండ్ రెండోది, ఆయన మొత్తం ఆ జిల్లాకో లేదంటే ఆ నియోజకవర్గానికో కాదు, మొత్తం రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి. ఇవన్నీ మర్చిపోయి అక్కడ గుళ్ళో దొంగతనం జరిగింది, 1,40,000 రూపాయలు విలువైనటువంటి బంగారాన్ని ఎత్తుకుపోతే మీరు ఏం చేస్తున్నారు? ఆల్రెడీ పోలీసులు అక్కడికి వెళ్ళి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు, దొంగల్ని పట్టుకుంటారు కదా. మరి ఈ రోజు దాకా అనేక ప్రశ్నలు ఉన్నాయి మనకేంటంటే, బిట్రగుంట కళ్యాణ వెంకటేశ్వర స్వామి రథాన్ని తగలబెట్టింది ఎవరు? అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి రథాన్ని తగలబెట్టింది ఎవరు? తర్వాత రామతీర్థంలో రాముల వారి తలని తెగ నరికింది ఎవరు? రాష్ట్ర వ్యాప్తంగా 200 పైచిలుకు ఆలయాల మీద దాడులు జరిగాయి. తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వయంగా వీళ్ళు ఏర్పాటు చేసినటువంటి జంబో బోర్డు కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కానీ అక్కడ కల్తీకి పాల్పడి స్వామివారి ప్రసాదాన్ని అపవిత్రం చేశారు.
ఇవన్నీ మరి శ్యామల గారికి గుర్తు రాలేదా? ఏం సమాధానం చెప్తారు? కనకదుర్గమ్మ గుళ్ళో వెండి సింహాలు, రథానికి ఉన్నటువంటి వెండి సింహాలు దొంగతనం జరిగితే ఇప్పటిదాకా దాన్ని పట్టుకోలేకపోయారు. పైగా ఏమన్నా అంటే వాటిని ఎవరో ఇలా తీసుకెళ్ళిపోయారు అని చెప్పి. దానికి కొడాలి నాని గారు మాట్లాడతారు, ఏముంది, ఆంజనేయ స్వామి చెయ్యి ఇరిగితే ఇంకో విగ్రహం చేయిస్తాం, రథం తగలబడిందా కోటి రూపాయలు పెట్టి ఇంకో రథం చేయిస్తాం, వెండి సింహాలు పోయాయి కొత్తవి చేయిస్తాం. ఇది వీళ్లకున్నటువంటిది. వీళ్ళు ఇప్పుడు pawan kalyan గారిని the so called Sanatani అని మాట్లాడే అర్హత అసలు వీళ్ళకు ఉందంటారా? అసలు ఉందంటారా వీళ్ళకి? ఎన్ని ఆలయాల మీద దాడులు జరిగాయి. ఇంకా మాట్లాడితే జనసేన వాళ్ళు కానీ లేదంటే మిగతా చాలామంది పబ్లిక్ కూడా ఆరోపించేది ఏంటంటే ఈ ఆలయాల మీద జరుగుతున్నటువంటి దాడులు వెనకాల వైఎస్ఆర్సీపీ ప్రోద్బలం కూడా ఉంది. వారి నాయకులే లోకల్గా రాజకీయం చేయలేక ఆల్రెడీ అధికారంలోకి దూరం అయిపోయారు కాబట్టి ఏదో ఒకటి శాంతి భద్రతల సమస్య తీసుకురావాలి అన్నటువంటి దాని మీద వాళ్లే చేయిస్తున్నారు అంటే ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఆరోపణల మీద మేం చేయించే అవసరం మాకేముంది అని డిఫెండ్ చేసుకోవాల్సింది, లేదంటే దానికి తగ్గట్టుగా ప్రూఫ్ చూపించి మాకు అవసరం లేదని చెప్పుకోవాల్సినటువంటిది మానేసి ఆయన ప్రాతినిధ్యం అంటూ తెలుగులో కూడా రాయడం రానటువంటి వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలో లేదంటే జిల్లాలో 1,40,000 బంగారం పోతే ఏం చేస్తున్నారు? The so called సనాతనీయ. ఎక్కడికి పోయావమ్మ శ్యామల? సాంప్రదాయబద్ధమైన కుటుంబం నుంచి సాంప్రదాయాల మధ్య నుంచి వచ్చినటువంటి వారే కదా మీరు కూడా. మరి ఇన్ని సాంప్రదాయాలకి తూట్లు పొడిచి గుడి సెట్టు వేసి, ఉగాదికి గుడి సెట్టు తిరుమల తిరుపతి దేవస్థానాల తరహాలో గుడి సెట్టు వేసి వేడుకలు జరిపి పొగిడించుకున్నటువంటినప్పుడు, అలాగే సతీ సమేతంగా ఆలయాలకు వెళ్ళి అక్కడ పట్టు వస్త్రాలు తలంబ్రాలు ఇవ్వాల్సి వచ్చినప్పుడు, అపరకర్మలు చేసేటప్పుడు అంటే శ్రాద్ధాలు పెట్టేటప్పుడు పిండాలు పెట్టేటప్పుడు ఉత్తరీయాన్ని మార్చుకుంటాం. ప్రతి ఆలయానికి వెళ్ళినప్పుడు అలాంటి ఉత్తరీయాన్ని అలాగే ధరించి వెళ్ళినప్పుడు అప్పుడు సాంప్రదాయాలు గుర్తురాలేదా? అప్పుడు సనాతనం అనేది గుర్తురాలేదా? సాంప్రదాయాలకి ఇబ్బంది కలుగుతోంది, చాలామంది ఇబ్బంది పడుతున్నారు అనేది గుర్తురాలేదా? అక్కడ పనిచేస్తున్నటువంటి అధికారుల్లో చాలామంది అన్యమతస్తులు ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం అన్యమతస్తులకు వేదిక కాకూడదు, ఎవరి మతానికి వారు గౌరవించుకుంటూనే ఉన్నాం, ఎవరి దాంట్లో వాళ్లే ఉండాలి అని చెప్పి ఎల్వి సుబ్రహ్మణ్యం అనేటువంటి అధికారి చెప్తే ఆయన హుటాహుటిన చీఫ్ సెక్రటరీ నుంచి డిమోట్ చేసినప్పుడు అప్పుడు గుర్తురాలేదా? అంతెందుకు ఇన్ని ఆలయాల మీద దాడులు జరిగాయి, ఒక్కడిని పట్టుకోగలిగారా? ఆలయాల భూములు అన్యాక్రాంతం చేశారు, సింహాచలం దేవస్థానాన్ని రాజకీయాలకు వాడుకున్నారు. మరి అప్పుడు గుర్తురాలేదా? ఇప్పుడు pawan kalyan గారు ఆయన పని ఆయన చేసుకుంటూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి కంటే బాగా పనిచేస్తూ ఉంటే, ఇంకా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి అసలు ఏం చేశాడు? ఆయన జేబులోంచి పైసా ఇవ్వలేదు ఎవరికి. ఏ సంఘటన తీసుకున్నప్పటికీ కూడా ఎన్ని సంఘటనలను గుర్తు చేయొచ్చు?
కరోనా టైంలో నథింగ్. ప్రభుత్వ పరంగా చేసామని చెప్పుకున్నారు తప్పితే చేసింది కూడా ఏం లేదు. At the same time YCP party నుంచి ఏమైనా విరాళాలు ఇచ్చారా? లేదు. అలాగే ఎల్జీ పాలిమర్స్ ఘటన జరిగినప్పుడు ఆయన సొంతంగా అయ్యో ఇలా జరిగిపోయింది అని చెప్పి ఆయనే ఇవ్వాల, వేరే వాళ్ళతో టిప్పించేటువంటి ప్రయత్నమే చేశారు తప్ప కోటి రూపాయలు ఇంకోటేం లేదు. అలాగే ఎల్జీ పాలిమర్స్ కంపెనీ, ఆ కంపెనీ ప్రతినిధులతోటి కోర్టు మీరు ఇన్ని కోట్ల రూపాయలు డిపాజిట్ చేయండి అంటే దాన్ని కూడా ఆయన పట్టించుకోలేదు. దాని మీద కూడా అగెన్స్ట్గా వెళ్ళారు. ఇన్ని చేశారు. అంతెందుకమ్మా, ఇన్ని ఆలయాల మీద ఇన్నిసార్లు ఇన్ని దాడులు జరిగితే కేసులు పెట్టారు తప్పితే ఆందోళనకారుల మీద ఒక్క దాంట్లో అన్న సాల్వ్ చేయగలిగారు? అయ్యో ఫలానాది ఇలా జరిగింది, ఇది జరిగింది అని జరగలేదే. ఇప్పుడు మీరు వచ్చి మీకు ఆ నైతికత అనేది ఉందా? ఆ నైతిక విలువలు, లేదంటే మీకు అసలు అర్హత ఉందా, మాట్లాడేటువంటి అర్హత, pawan kalyan గారిని విమర్శించే స్థాయి అనేది ఉందా అని చెప్పి జన సైనికులు ప్రశ్నిస్తున్నారు. మరి వాటికి సమాధానాలు ఉన్నాయా? అందుకే అధికార ప్రతినిధి అంటే పార్టీ లైన్ అంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి గుడ్డెద్దు చేలో పడినట్టుగా కాకుండా ప్రజలు నిజంగా దేని మీద ఇబ్బంది పడుతున్నారు, ఆ ఇబ్బందుల మీద మాట్లాడాలి తప్పితే దొరికింది కదా అని రాజకీయం చేసుకుంటూ వెళ్తే అంత మంచి పద్ధతి కాదు అనేది పెద్దలు చెప్తున్నటువంటి ఒక సూచన. మరి పాటిస్తారా, పాటించరా? అలాగే pawan kalyan గారిని ప్రతిదానికి ట్యాగ్ చేసుకుంటూ pawan kalyan గారిని ప్రశ్నించడానికి మాత్రమే, అంటే మహిళ కాబట్టి ఆయన ఎవరిని ఏం తోలనాడరు. ఆఖరికి ఇంకొక మహిళను అడ్డం పెట్టి వాళ్ళ తల్లిని, పిల్లల్ని, అక్క చెల్లెళ్ళని అందరినీ తిట్టించినప్పటికీ కూడా ఆయన రెస్పాండ్ అవ్వరు. ఎందుకంటే వాళ్ళ మీద రెస్పాండ్ అవ్వాల, పోలీస్ కేసు పెట్టడానికో లేదంటే ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్దలు ఏం చేస్తున్నారు ఇలా తిడుతుంటే అన్న ఇదొచ్చింది తప్పితే మిగతా వాళ్ళు ఎవరిని ఏం మాట్లాడాలి ఆయన. మరి ఇలాంటివన్నీ చూసినప్పుడు వీళ్ళకి టార్గెట్ అయిపోతున్నారు, pawan kalyan సాఫ్ట్ టార్గెట్ అయిపోతున్నారేమో అన్నటువంటి అనుమానం కూడా కలుగుతుంది ఒక్కోసారి. ఇక ఇదే రకంగా తప్పుడు ఆరోపణలు లేదంటే ప్రతిదాన్ని రాజకీయం చేయాలి అనుకునేటువంటి కారణాలతోటే ముందుకు వెళ్ళేటట్టయితే రాజకీయంగా ఇక సమాధి కట్టుకోవడం తప్పితే ఏమీ మిగలదు అనేది మరి వాళ్ళకి ఎప్పుడు తెలుస్తుంది అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి? నిజంగా మరి pawan kalyan గారిని ఈ విషయంలో వీళ్ళు ఈ విధంగా టార్గెట్ చేయడం అనేది మంచిదేనా కాదా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. For more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.